Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దాత్రి కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, కమలాకర్ మామయ్య యువరాజ్ల చీకటి సామ్రాజ్యం గూర్చి బయటపడితే కౌశికి వదిన ఇన్నాళ్ళుగా పడిన కష్టమంతా బూడిదలో పూసిన పన్నీరవుతుంది. మామయ్య గారు ఇక అందరి ముందు తల ఎత్తుకొని తిరగలేరు అని బాధగా అంటుంటే దాత్రి అసలు వీళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. మంచి కుటుంబం, మంచి ఆస్తి పాస్తి ఏమైనా కాపాడే అక్క అన్నీ ఉండగా కూడా వీళ్ళిలా ఎందుకు చీకటి రాజ్యంలోకి వెళ్ళారో నాకు అర్థం కావట్లేదు దాత్రి అని కేదార్ అంటుండగా ఇక దాత్రి మళ్ళీ యువరాజ్ తన జీవితంతో పాటు నా చెల్లెలి జీవితాన్ని కూడా పణంగా పెట్టి మీనన్కి ఎందుకు సహాయం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. అసలు వీళ్ళు మీనన్కి భయపడి చేస్తున్నారా, కావాలనే చేస్తున్నారా, మనం ముందు తెలుసుకోవాలి అని దాత్రి అంటుండగా అవును దాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు. ఎలాగైనా మీనన్ నుండి కమలాకర్ మావయ్యని యువరాజ్ని బయటపడేలా చేయాలి. మీనన్ నాశనం వజ్రపాటి కుటుంబానికి శాపం కాకుండా చూడాలి. చేస్తాను, ఖచ్చితంగా అలాగే చేస్తాను అని అంటూ ఈ ఫేక్ నోట్ని మన వాళ్ళకిచ్చి డీటెయిల్స్ కనుక్కోమంటాను అని అంటూ దాత్రి కేదార్ వైపు చూస్తుండగా అలాగే దాత్రి అని అంటూ కార్ని స్టార్ట్ చేసేస్తారు. యువరాజ్, కమలాకర్, దాత్రి, కేదార్లు అందరూ కలిసి మళ్ళీ ఇంటికి చేరుతారు. కౌశికి సురేష్ వల్ల నాన్నగారింటికి వెళ్ళడానికి సంకోచిస్తూ ఉంటుంది. ఇక సురేష్ వచ్చి ఇలా అడుగుతుంటాడు, ఏమైంది కౌశికి, తెల్లవారగానే ఇంటికి బయలుదేరదామనుకున్నాం కదా, మరి ఎందుకు ఇంకా ఇలాగే ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు సురేష్. సారీ సురేష్, నా వల్ల కావట్లేదు, నేను ఎంత మనసుకి నచ్చ చెప్పుకున్నా కూడా నేను అక్కడికి రాలేకపోతున్నాను అని కౌశికి సురేష్తో అనగానే సురేష్ బాధపడుతూ ఉంటాడు. ఇక వైజయంతి నిషి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక రామచంద్రాపురంలో విగ్రహాన్ని దొంగలించుకుందాం అనుకున్న యువరాజ్ కమలాకర్ కూడా అయ్యో ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక దాత్రి ఇలా అంటుంటుంది, అదేంటి వదిన అలా అంటారు, వెళ్దామనుకొని ఒకసారి ఫిక్స్ అయ్యాక మళ్ళీ మానుకోవడం ఏంటి అని దాత్రి అంటుంటే కేదారేమో అత్తయ్య గారు మీరు వస్తారని చాలా ఆశగా వెళ్ళారు కదక్కా, మరి అత్తయ్య గారు ఫీల్ అవుతారు కదా అని అంటూ ఉండగా పంతం పంటింపులు అనేవి దాటి చూసినప్పుడే ప్రేమలు కనబడతాయి వదిన, ఒక్కసారి అత్తయ్య గారి కోసమైనా ఈ ఒక్కసారి వెళ్దాం అని దాత్రి అంటుండగా ఆదిలక్ష్మి చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి కౌశికి. ఇది నా చివరి కోరిక అనుకొని ఈ ఒక్కసారి ఇంటికి రామ్మా అని ఆదిలక్ష్మి కౌశికిని పిలవడం గుర్తొచ్చి ఇక ఆలోచిస్తూ ఉండగా సురేష్ కూడా ఈ ఒక్కసారి రా కౌశికి, అమ్మ కోసం ఇంకెప్పుడు కూడా నిన్ను అడగను అని సురేష్ అనగానే అలాగే వెళ్దాం అని అంటూ ఉంటుంది కౌశికి. మళ్ళీ నిషి వైజయంతి ముందుకు వచ్చి మేం మాత్రం రామ్, మీరు వెళ్ళండి, అక్కడికి వచ్చి అవమానాలు పడడం మాకు ఇష్టం లేదు అని ఏకకంఠంతో నిషి వైజయంతి చెప్తూ ఉండగా యువరాజ్ ముందుకు వచ్చి ఆపండి వదిన, వెళ్దామంటుంటే నువ్వు వద్దంటావా నిషి, అక్క కోసం ఆ మాత్రం చెయ్యలేవా? ఇన్నాళ్ళు మన కోసం అక్క నిలబడింది, ఏదో మూర్ఖత్వం వల్ల పట్టులు ప్రతీకారాలు అంటూ ఎదురు తిరిగాం, కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు మనం అక్కకి అండగా నిలబడాలి, మనం కూడా ఊరికి బయలుదేరదాం అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక కమలాకర్ కూడా సపోర్ట్ చేస్తూ ఉండగా వైజయంతి అబోడా అని అంటుండగా చెప్పేది వినండి, ముందు వెళ్ళి రెడీ అవ్వండి, బయలుదేరదాం అని యువరాజ్ అనగానే సరే అని అంటూ వైజయంతి నిషి ఒకవైపు వెళ్తూ ఉండగా యువరాజ్ మాటలకి దాత్రి కేదార్లు షాక్ అవుతూ ఉంటారు. ఇక కేదారేమో ఇలా అంటూ ఉంటాడు, వీళ్ళ ప్రవర్తనలో ఇంత మార్పేంటి దాత్రి అని అంటూ నమ్మబుద్ధి కావట్లేదు అని అంటుండగా నమ్మకూడదు, వాళ్ళని కనిపెట్టుకుంటూ ఉండాలి, వాళ్ళు ఏదో చేయడానికి ప్లాన్ చేశారు అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్లు యువరాజ్ కమలాకర్పై నిఘా పెట్టే ఉంచుతారు. అందరూ కలిసి రామచంద్రపురం బయలుదేరుతారు. పైనుండి చూసిన సురేష్ వాళ్ళ చెల్లి హడావుడిగా వెళ్ళి ఆదిలక్ష్మికి చెప్పేస్తుంది. ఇక నాన్నగారికి చెప్తాను అని అంటూ ఉండగా అవసరం లేదు, ఇన్నాళ్ళు మీ నాన్న మాటని నేను విన్నాను, ఇప్పుడు మీ నాన్న నాన్న నా మాట వినాలి, వెళ్ళి ఎర్రనీళ్ళు సిద్ధం చేస్తాను, నువ్వు మిగతా ఏర్పాట్లు చూడు అని అంటూ కౌశికిని ఎదుర్కోవడానికి ఆదిలక్ష్మి వెళ్తూ ఉండగా కౌశికి ఇంట్లో అడుగు పెట్టకముందే పరంధామయ్య గుమ్మానికి అడ్డుగా నిలబడి ఆగండి అని గట్టిగా అరిచేస్తాడు. ఇక దాంతో కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. నీకు ఈ ఇంట్లోకి అడుగు పెట్టే అర్హత లేదు, నీ ఇంట్లో వాళ్ళకి ఈ ఇంట్లో స్థానం లేదు అని పరంధామయ్య తేల్చి చెప్పగానే కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిలక్ష్మి ఇన్నాళ్లకు ఇంటికి వచ్చిన కోడల్ని ఇంట్లోకి రాకముందే పంపించేస్తావా అని ఆదిలక్ష్మి అతన్ని వారిస్తూ ఉండగా ఇక కోడల ఎలా కోడలవుతుంది, నా కొడుకుతో కలిసి ఉంటుందా, నా కొడుకుతో కాపురం చేస్తుందా, ఏమని కోడలు అనుకోవాలి అని ఆయన వెటకారంగా అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి కౌశికి కోపం నశాలానికి అంటుతుంది. ఇక సురేష్ పట్టు విడుపులు అన్నవి ఉండాలి నాన్న, తెగే వరకు లాక్కూడదు, మనం ఇప్పటికే కౌశికిని చాలా బాధ పెట్టాం అని అంటూ ఉండగా, నువ్వా తండ్రిని నేనా, నిన్ను నేను కన్నానా, నన్ను నువ్వు కన్నావా, నాకు తెలీదా ఏం చేయాలో అని అనగానే ఇక సురేష్ సైలెంట్ అయిపోతాడు. వెంటనే దాత్రి ఇలా అంటూ ఉంటుంది, మీ యొక్క తప్పు వల్ల మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత బాధపడుతున్నారో చూడండి బాబాయ్ గారు అని అంటుండగా ఇక పరంధామయ్య సైలెంట్గా ఉంటాడు. మీరు చేస్తున్న తప్పులకి మళ్ళీ మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారా మామయ్య గారు అని కౌశికి అంటుండగా ఇక పరంధామయ్య ఆగు, ఆ బిడ్డ ఇలా కావడానికి నేను కారణం కాదు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. మీరు కారణం కాదు అని చెప్పినంత మాత్రాన, మీరు మీ తప్పుని తప్పి కప్పిపుచ్చుకున్నంత మాత్రాన అది ఒప్పైపోదు, మీకన్నా బిగ్గరగా నేను అరవగలను అని కౌశికి అంటూ ఉంటుంది. ఆగండి, మీరు ఎన్ని చెప్పినా ఏం చేసినా కూడా నేను మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వను, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని ఆయన చెప్పగానే ఇక వైజయంతి నిషి ఆనందపడుతూ ఉండగా కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. మళ్ళీ కౌశికి ఇలా అనబోతూ ఉండగా దాత్రి అదేంటి అలా మాట్లాడుతున్నారు, ఒక్కసారి మీ పట్టుదలని విడిచి చూడండి బాబాయ్ గారు అని అంటుండగా కౌశికి ఈ ఇంట్లో పగలకి ప్రతీకారాలకి పంతాలకి చోటుందే కానీ ప్రేమకి చోటు లేదు. ఇక కాలం మారింది, మనుషులు మారతారనే వచ్చాం కానీ ఇక్కడ అటువంటివి ఏం జరగవని నాకు తెలిసింది అని అంటుండగా వైజయంతి మళ్ళీ ఇలా జరుగుతుందనే నేను ఇక్కడికి రావద్దు అన్నాను, నా మాట ఎవరైనా విన్నారా, ఇప్పటికైనా వెళ్ళిపోదాం, మనకి అవమానాలు పడడం అవసరమా అని వైజయంతి అంటుండగా ఇక కౌశికి కూడా నిజమే వెళ్ళిపోదాం పడండి అని అంటూ ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని వెళ్ళి కారెక్కబోతుండగా మళ్ళీ సురేష్ వాళ్ళ నాన్నగారిని నిలదీస్తూ ఉంటాడు. కడుపుతో వచ్చిన కోడల్ని ఇంట్లోకి రానివ్వకుండానే గింటేస్తున్నావు కదా, ఇది చాలా బాగుంది నాన్న అని అనగానే ఆయన ఆశ్చర్యపోతూ ఉంటారు. నిజమా అని అంటుండగా అవును నిజమే, కౌశికి కడుపుతో ఉంది అని సురేష్ చెప్పడంతో ఇక హ్యాపీగా ఆగండి అని అరుస్తూ కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రండి అని ఆ మాట చెప్పి పరంధామయ్య లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆదిలక్ష్మి మళ్ళీ కౌశికిని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఆయన మూర్ఖత్వం గురించి నీకు తెలిసిందే కదమ్మా, ఈ ఒక్కసారి ఇంట్లోకి రా అని అంటుండగా దాత్రి కేదార్లు కూడా శుభకార్యంకి వచ్చి గుమ్మం నుండి వెళ్ళిపోతే ఎలా ఉంటుందక్క, వెళ్దాం ఒక్కరోజే కదా అని అంటూ కౌశికిని కన్విన్స్ చేసి తీసుకొస్తూ ఉంటారు. ఇక ఆదిలక్ష్మి కౌశికి సురేష్ కీర్తి పాపలకి హారతిచ్చి కౌశికిని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక కమలాకర్ యువరాజ్ వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినందుకు, విగ్రహాన్ని దొంగలించే ఛాన్స్ దొరికినందుకు ఆనందపడుతూ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక సురేష్ వాళ్ళ చెల్లి నిషి వైజయంతిలా లగేజ్ తీసుకొచ్చి ఒక రూమ్లో పెట్టి, ఇదే అత్తయ్య మీ రూమ్, ఫ్రెష్ అవ్వండి, నేను మజ్జిగ తీసుకొస్తాను అని అనగానే సరే అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక వెళ్ళిపోగానే ఇదేంటత్తయ్య ఇలా అయింది, ఆయన ఇంట్లోకి కూడా రానివ్వడు అన్నారు, మరి ఇప్పుడు ఇంట్లోకి వచ్చేసాం కదా అని నిషి అడుగుతుండగా ఆ పరంధామయ్య మహా కోపిష్టి, ఇంట్లోకి ఎలా రానిచ్చాడో అర్థం కావట్లేదు. కొడుకు కడుపుతో ఉందని తెలిసి ఆస్తిలో వాటా వస్తుందని ఆశపడ్డట్టున్నాడు ముసలోడు, కౌశికి పైన మండిపడతాడు అనుకుంటే ఇంట్లోకి రానిచ్చాడు అని వైజయంతి కోపంగా అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య అని అంటూ ఉంటుంది నిషి. ఇప్పుడే చెప్తాను ఆగు అని అంటూ వెళ్ళి డోర్ క్లోజ్ చేసొచ్చి ఇలా అంటూ ఉంటుంది, కొడుకు కోడలు కలిసి లేకుండా కోడలు కడుపుతో ఉందని ఎలా అని ఆ పరంధామయ్య మనసులో ఆలోచన పుట్టించేస్తా చాలు, మళ్ళీ ఒకసారి కౌశికిని మెడపట్టి బయటికి గెంటడం ఖాయం. ఆయనకి సాంప్రదాయాలంటే ప్రాణం కాబట్టి కౌశికి క్యారెక్టర్ పైన మంచ వేస్తే ఆయనే మళ్ళీ ఇంట్లో నుండి గెంటేస్తాడు అని వైజయంతి ఒక కన్నింగ్ ప్లాన్ని నిషికి చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళు వేసే ప్లాన్ సక్సెస్ అవుతుందా, వీళ్ళ మాటల్ని ఆ పరంధామయ్య నమ్ముతాడా, కౌశికిని అనుమానించి మళ్ళీ ఇంట్లో నుండి గెంటేస్తాడా, విగ్రహాన్ని యువరాజ్ కమలాకర్ దొంగలించకుండా జేడీకేడీలు ఆపగలుగుతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.